ఓం Venkata Chaganti గారికి నా నమస్కారములు. నా పేరు బి రామస్వామి, గంజాం, ఒరిస్సా. 80 సెంట్లు పంట భూమి నాకు ఉంది. ఆ పంట భూమిలో వరి పండించుకుంటూ నా కార్మికుడిగా పని చేసుకుంటూ నేను జీవన విధానం సాగిస్తున్నాను. దీనికి ముందు ఒక వీడియోలో మీరు విసర్జనతో పంటలు పండించకూడదు అని చెప్పారు. అలాగే ఇంకొక వీడియోలో వ్యవసాయ గురుండి మీ పాఠకులు రీసెర్చ్ చేస్తున్నారు కూడా అని చెప్పారు. పెట్టలేనిదే పంట రాదని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. మీరేమో పంటతో పంటలు పండించకూడదు అని అంటున్నారు. అయితే పంటలు దేంతో పండించాలి, దీనికి వేదం ఏం చెప్తుంది, ఇవన్నీ తెలుసుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఓం నమస్కారం.
ఓం నమస్తే, నేను Doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Ramaswamy గారి ప్రశ్న విన్నారు కదండి. వారు పాపం చిన్న పొలం ఉంది ఆయనకి, దానిలో పంటలు పండించుకుంటున్నాడు. అయితే నేను ఒక వీడియోలో ఏ పంటలు అయితే పండుతున్నాయో అక్కడ మలమూత్రాదులు ఉండకూడదు, అలా లేని పంటలు శ్రేష్టం, ఆ పంటల్లో వచ్చిన ధాన్యాలనే మనం తినాలి అని చెప్పాను. దానికి ఆయన అడుగుతున్నారు, మరి ఇప్పుడు అలా లేకుండా ఎలా పండించాలి, వేదం ప్రకారం ఎలా పండించాలి చెప్పండి అని ఆయన ప్రశ్న. రామస్వామి గారు, మీకున్న చిన్న పొలంలో ఇప్పుడు నేను చెప్పే ఎక్స్పెరిమెంట్ మీరు చేశారనుకోండి, కొన్ని ఏళ్ల తర్వాతనే మీకు రిజల్ట్స్ రావడం మొదలు పెడతాయి. ఎందుకంటే భూమిలో ఆల్రెడీ చాలా కలుషితం వచ్చి చేరిపోయి ఉంది. సో ఈ లోపల మీకు ఆ చిన్న పొలంతో వచ్చే ఆదాయం కూడా పోతుంది. కాబట్టి మీరు ప్రస్తుతం అయితే మీరు ఎలా చేస్తున్నా అలా కంటిన్యూ చేయండి. దానికంటే శ్రేష్టమైన మెథడ్స్ ఏమిటున్నాయో మేము మెల్లగా మీకు మా స్టూడెంట్స్ రీసెర్చ్ చేసిన తర్వాత మీకు నేను పంపిస్తాను. అప్పటిదాకా ఏంటంటే ఒక పని చేయొచ్చు మీరు. ఎప్పుడు భూమి నీరు కలుషితం కాకుండా ఉండాలి అంటే మీరు యజ్ఞయాగాదులు చేయిస్తూ ఉండాలి. ఆ పొలంలో మీరు యజ్ఞం చేయిస్తూ ఉండండి. అది మీకు ఖర్చుతో కూడిన పని అయితే అది కూడా మీరు చేయొద్దు. కానీ ఖర్చు భరించుకోగలుగుతామంటే చేయండి. అమాయకంగా ఊరికే పురోహితులకి డబ్బులు ఇచ్చేసేసి మీరు మోసపోవద్దు. మీరు యజ్ఞం ఎలా చేయాలో నేర్చేసుకోండి. నేర్చేసుకుంటే మీకు ఆ యజ్ఞ ప్రక్రియ తెలిసిందనుకోండి, మీరే చేసుకోవచ్చు. కానీ ఎప్పుడూ కూడా యజ్ఞం చేసే ముందర పొలం అంతా కూడా సాఫ్ సుధరా ఉండాలి. అంటే అక్కడ ఏం పంటలు ఉండకూడదు మొట్టమొదట. లేనప్పుడు మీరు భూమి పూజ చేసి అక్కడ యజ్ఞం చేయాలి.
అలా యజ్ఞం చేసిన తర్వాత, అలా కంటిన్యూస్గా యజ్ఞం చేసిన తర్వాత వచ్చే వర్షం నీళ్లు దానిలో పడినప్పుడు, భూమిలో పడినప్పుడు భూమి సారవంతం అవుతుంది, దానిలో ఉన్న కలుషితం పోతుంది. అలానే ఆ నీటిలో వచ్చే అణువుల్లో సారవంతమైన అణువులు ఉంటాయి. అంటే వాటిలో ప్యూరిటీ భాగం ఎక్కువగా ఉంటుంది, అసలు ప్యూర్గానే ఉంటాయి. సో అటువంటి నీరు మీకు శ్రేయస్కరం అన్నమాట. అయితే ఇది మీ పొలంలోనే పడాల్సిన పక్కన చుట్టుపక్కల ఎక్కడైనా పడవచ్చు. ఏది పడినా పుణ్యం మీకే వస్తుంది, రిజల్ట్స్ మీకే వస్తాయి అన్నమాట. మీరు చేయవచ్చు దాన్ని. కానీ ఇది కూడా కొద్దిగా డిఫికల్ట్ ప్రాసెస్. సో మలమూత్రాదులు ఉన్న పొలంలో పండినవి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు తినకూడదు అన్నది మనుధర్మశాస్త్రం చెప్పబడింది. అలానే మహర్షి దయానంద సరస్వతి గారు చెప్పారు. సరే, వేదం అలానే చెప్పిందని వేదం కూడా అలానే చెప్పింది, లేకపోతే వీళ్ళు చెప్పనే చెప్పరు. సో అయితే ఇప్పుడు మనము ఎలా మరి అంటే దానికి ఇప్పుడు అది ఆ వర్షం నీళ్ళతో వచ్చినవి, యజ్ఞం చేసిన తర్వాత వచ్చిన నీళ్ళతోనే మనము హోమాలు చేసిన తర్వాత వర్షం పడిన తర్వాత ఆ నీళ్ళతోనే మనం పంటలు పండించాలి అన్నది రూల్ అండి అది. అలా ఇదివరకు ఎప్పుడు అలా చేసేవాళ్ళు. అందుకనే రాముడు శ్రీరామచంద్రుడి కాలంలో ప్రతి నెలకి 3 వర్షాలు పడేవట. సో ఎందుకంటే ధర్మంగా అక్కడ యజ్ఞయాగాదులు జరుగుతుండేవి కాబట్టి నెలకి 3 వర్షాలు పడేవట. నెలకి 3 వర్షాలంటే అసలు ఎంత సుభిక్షమైన వర్షాలంటే అవి. దాని మూలంగా వాటర్ ప్రాబ్లం ఉండదు, పొలాలకు కావాల్సిన నీళ్లు వస్తుంది, అంతేకాకుండా శుద్ధి అయిన నీళ్లు వస్తాయి. కాబట్టి మీ పొలంలో పంటలు కూడా ఉత్తమ జాతివై ఉంటాయి. ఆ ఉత్తమ జాతి పదార్థాలను తినడం మూలంగా మనుషులు కూడా ఉత్తమ జాతి వాళ్ళు అవుతారు. సో ఇలా జరుగుతుందన్నమాట. సో ఉత్తమ గుణాలు రావాలంటే ఉత్తమ పదార్థాలని సేవించాలి. ఆ ఉత్తమ పదార్థాలను సేవించి అప్పుడు ఉత్తమ గుణాలు పెంపొందించుకొని మనిషి అభివృద్ధిలోకి రావాలి. సో ఇది సారాంశం అన్నమాట. సో మీరు ఆ చిన్న పొలంలో ఈ ఎక్స్పెరిమెంట్ మీరు చేయకండి. మీరు చేయదలుచుకుంటే మీరు చేయొచ్చు, నాకు అభ్యంతరం లేదు. కానీ మీరు ఇప్పుడు మీరు ఎరువులు అవి వేస్తున్నారు, అవి ఎరువులు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఏమొస్తున్నాయో మనకు తెలియదు. అవన్నీ వేయకుండా పంట పండిస్తే ఎక్కువ పంట రాకపోవచ్చు. మీకు రానప్పుడు మీరు దాన్ని మీకు లాభదాయం కాదు. లాభదాయం కానప్పుడు మీరు ఎలా జీవిస్తారు? సో అందుకని రామస్వామి గారు నేను మీకు ఈ సూచన ఏమిస్తున్నా అంటే, ఇంకొక 5 ఏళ్ళు మీరు ఎట్లా పండించుకుంటున్నారో అలానే పండించుకుంటూ వెళ్ళండి. ఏవైతే సులభమైన మార్గాలు మాకు తెలిసి మేము ఇన్ఫామ్ చేయగలిగితే తప్పకుండా చేస్తాం. కానీ యజ్ఞము యాగాదులు చేస్తే మటుకు తొందరగా మీకు పంటలు మంచి శ్రేయస్కరమైన పంటలు వస్తాయి. అప్పుడు మీరు ఏం చేశారని ఉండదు. ఇంకోటి ఏంటంటే ఆవు పేడ, ఆవు మూత్రము, దీంతో ఎరువులు తయారు చేస్తున్నారు ఈ మధ్య, సేంద్రియ ఎరువులు అని చెప్పి ఇండియాలో. సో మరి అది నాకు దానికి ప్రాసెస్ ఎక్కడ జరుగుతోంది ఏంటో నాకు తెలియదు, కానీ విన్నాను నేను. సో మీరు కనుక ఆవు పేడతోనూ, ఆవు పేడ అంటే శ్రేయస్కరమైన ఆవు పేడ అనమాట. సో ఆ ఆవు పేడని తీసుకొని, ఆవు మూత్రాన్ని తీసుకొని దాన్ని కనుక పొలంలో జల్లితే కనుక డెఫినెట్గా మీకు మంచి ఫలితాలు వస్తాయి. సో ఇది ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇది మలమూత్రమే కదండి అంటే ఆవు వేరు, మనుషుల మలమూత్రాలు మిగతా జంతువుల మలమూత్రాలు వేరు. కాబట్టి వీటిని మీరు జాగ్రత్తగా పరిశీలించాలి. తీసి ఆవు శ్రేయస్కరమైన ఆవులు ఉంటే కనుక వాటి యొక్క పేడ, వాటి యొక్క మూత్రము, దాంతో మీరు పొలం అంతా చల్లి ఆ తర్వాత మీరు పంటలు పండించుకోవచ్చు మీరు. సో అలానే ఇప్పుడు ఎద్దులు దున్నితే కనుక వచ్చే పంట మంచి పంట. దాని మూలంగా చాలా శ్రమ పడుతున్నారు అనుకుంటే మరి అది పరిస్థితి. ట్రాక్టర్లు గిక్టర్లు ఉపయోగిస్తే వచ్చే పరిస్థితి వేరు, కానీ ఎద్దులు కాలు పెట్టి దున్నడం మూలంగా వచ్చేది వేరు. ఎద్దులు తిరుగుతున్న నేల అది వృషభం తిరిగిన తర్వాత అది వృష్టి కూడా బాగా ఉంటుంది, వర్షం బాగుంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఎద్దులు తిరగడం మూలంగా, అందుకనే వృష అన్న పేరు ఎద్దుకు ఉంది, వర్షానికి కూడా ఉంది. సో అందుకని మీరు ఎద్దులతో దున్నిచ్చి మీరు చేయగలిగితే బాగుంటుంది నా ఉద్దేశం. అది శ్రమతో కూడిన పని. లేదండి మాకు అది కష్టం అంటే మానేసేయండి, మీరు చేయవలసిన పని చేసుకుంటూ వెళ్ళిపోండి. కానీ మీకు ఆదాయం ఉంది, మీరు జీవించడానికి ఉంది అంటే అప్పుడు ఎక్స్పెరిమెంట్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీరు ధర్మం పాటించిన వాళ్ళు అవుతారు. దాని మూలంగా తద్వారా ఆ ఆహార పదార్థాలు ఎవరెవరు తిన్నారో వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు అవుతారు. వాళ్ళందరికీ అది అసలు ఉత్తమమైన భోజనం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి మన ఋషులు చెప్పారు. సో అలా అసలు పరబ్రహ్మ స్వరూపం అంటే ఇంకా మీకు అసలు సమస్య లేదనమాట. సో అటువంటి అన్నాన్ని మీరు అందరికీ తినిపించాలి. కాబట్టి మీరు ప్రయత్నం చేయడం, మీరు ప్రశ్న అసలు చాలా బాగా అడిగారు. మీ పరిస్థితి నాకు తెలీదు. నాకు మా వీడియోలో చూసినందుకు నాకు అర్థమైంది ఏంటంటే మీరు సంపద ఎక్కువగా లేనట్టుగా అనిపించింది నాకు, తప్పై ఉండొచ్చు నాది. సో మీరు పాపం చాలా కష్టపడి బతుకుతున్నారు, అయినా సరే ధర్మంగా బతకాలనుకుంటున్నారు. సెల్యూట్ అండి, చాలా బాగుంది రామస్వామి గారు. మీరు అసలు ఆ స్థితిలో కూడా మీరు ధర్మం కోసం మీరు తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు చూసారా, గొప్ప విషయం అండి. కానీ గబగబా ఈ నేను చెప్పినవన్నీ పాటించేసేసి మీరు కష్టాలు పడకండి. మొట్టమొదటి ధనం సంపాదించుకొని పర్వాలేదు 5-6 సంవత్సరాలు నేను పంట పండించకపోయినా నేను బతకగలను అనుకుంటే అప్పుడు ఈ ప్రయోగం చేయండి. నేను చెప్పినవి యజ్ఞయాగాదులు చేయించటం, తర్వాత ఆవు పేడ ఆవు మూత్రంతో పొలమంతా జల్లించటము. సో దీంతో ఏమవుతుందంటే ఎద్దులతో దున్ని పంట వస్తుంది, పంట బాగుంటుంది కూడా. ఓకేనండి రామస్వామి గారు, మీ ప్రశ్నకు సమాధానం వచ్చింది అనుకుంటాను. ఇప్పుడు ఇంకో ప్రశ్నకి వెళ్దాం.
ఓం నమస్కారం గురుగారు, నా పేరు సంస్కృతి, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. మీ వీడియోలు చూస్తుంటాను. మీ వీడియోలలో వేదాల ప్రకారంగా వేదాలు చదివితే మోక్షం కలుగుతుంది అని చెప్పారు. వేదాలు చదివితే వేద ప్రకారం వెళ్తే మోక్షం వస్తుందా లేదా? గీతలో కృష్ణ పరమాత్మ నీ ధర్మం నువ్వు చేయి, ఫలితం నాకు విడిచిపెట్టు, నన్నే శరణాగతి చేయి, నీకు మోక్షం ప్రాప్తిస్తుంది అన్నారు కదా. మరి ఎందుకు వేదాలే చదవాలి? పరమాత్మను ప్రేమతో పూజిస్తే మన ధర్మం నెరవేర్చుకుంటూ వెళ్తే సరిపోతుంది కదా. ఎందుకు ఈ ప్రశ్న అంటే, నేను ఒక ప్రముఖమైన వ్యక్తి మాటలు విన్నాను, బ్రాహ్మణేతులు స్త్రీలు వేదాలు నేర్చుకోవద్దు అని, వేదాలే ఇంకా కొన్ని ఇలా చెబుతున్నాయి అనేసి.
సో సంస్కృతి గారి ప్రశ్న విన్నారు కదండి. వేదాలే చదవాలా మోక్షానికి, వేరే మార్గం లేదా? కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు, నీ ధర్మాన్ని చేసుకుంటూ పో, నాకు ఆ ఫలితాన్ని నువ్వు నాకు సమర్పించు, నీకు మోక్షం వస్తుంది అని నన్ను చేరతావు అని ఏదో చెప్పుకొచ్చాడని చెప్పాడు. నిజమే, భగవద్గీతలో ఇప్పుడు దొరికే పుస్తకాల్లో అదే ఉంది. అయితే మరి ఏది కరెక్టు? ఇప్పుడు సంస్కృతి మీకు తెలవాల్సిన విషయం ఏంటంటే, అసలు ధర్మం అంటే ఏంటో తెలవాలి కదమ్మా. ధర్మం అంటే ఏంటో తెలియకుండా మనం నీ ధర్మాన్ని పాటించు అంటే ప్రతి వాడి ధర్మాలు వాళ్ళకి విడిగా ఉన్నాయి. ఇప్పుడు ముస్లిమ్స్కి వాళ్ళ ధర్మం వాళ్ళకు ఉంది. వాళ్ళు వచ్చి అక్కడ పహల్గాంలో వాళ్ళని చంపేశారు. మేము హిందువుల్ని చంపేయాలి, అది మా ధర్మం అన్నారు. మరి దాన్ని ఒప్పుకుంటావా నువ్వు? ఒప్పుకో. అలానే క్రిస్టియన్స్ ఉన్నారు, వస్తున్నారు, ఆ జీససే భగవంతుడు అని చెప్పి ఇట్లా ఇట్లా ఏవో చల్లుకుంటూ వెళ్తుంటారు. వాళ్ళు వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటిస్తున్నారు, వాళ్ళకి మోక్షం వస్తుందా? కృష్ణుడు అలా చెప్పాడా? సో ధర్మం అంటే ఏంటో తెలవాలి మొట్టమొదటి. ధర్మం అంటే ఏంటో తెలవాలి అంటే వేదం చదవాలి. వేదం చదవకుండా ధర్మం అంటే తెలిసిన వాడు ఎవ్వడు ఉండడు. ప్రపంచంలో ధర్మం తెలవాలంటే వేదం చదవాల్సిందే. ఇది ఖరాఖండిగా నోట్ చేసేసుకోండి. ఎవరన్నా కనుక లేలే ధర్మం అంటే మా తెలుసు అన్నారు అనుకోండి, వేదం చదివేవా? చదవనప్పుడు ధర్మం యొక్క లక్షణం ఏంటో చెప్పలేనప్పుడు నువ్వు ధర్మం తెలుసు అని చెప్పడం తప్పు. సో వేదం చదవందే ధర్మం అంటే తెలియదు, ఎట్టి పరిస్థితిలో తెలియదు. కాబట్టి లేదండి, కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు కదా, ఆయన క్షత్రియ ధర్మాన్ని పాటించమని చెప్తున్నాడు, ఆ ధర్మాన్ని పాటిస్తూ చేయమన్నాడు అని మీరు దాన్ని కవర్ చేశారు అనుకున్నాం కాసేపు. క్షత్రియ ధర్మం అంటే ఏంటో తెలవడానికి వేదం చదవాలి. సో ప్రతి దానికి వేదం చదవాల్సిందే, చదివితేనే తెలుస్తుంది. పోనీ ఎవరన్నా చెప్పితే వేదం చెప్పి తెలిసిన వాళ్ళు చెప్తే సరిపోతుంది కదండి అంటే, సరిపోతుందా లేదా? ఎలా సరిపోతుంది? వేదం చదివే అని చెప్పి గప్పాలు కొట్టుకుని తిరుగుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎన్ని అబద్ధాలు చెప్పేస్తున్నారు, నోటికి వచ్చిన అబద్ధాలు చెప్పేస్తున్నారు.
మీరు వాటిని నమ్ముకుంటూ కూర్చుంటారు. ప్రముఖమైన వ్యక్తి అంటారు. ఏం చేస్తాం మేము? ఏం చేయలేము. మీరు తర్క వితర్కాలతో దాన్ని తెలుసుకోవాలి. సో మీరు తర్కించడానికి మీ దగ్గర అసలు సబ్జెక్టే లేదు, ఎక్కడి నుంచి తర్కిస్తారు? మీరు వేదం చదవండి, చదివి తెలుసుకోండి. తెలుసుకొని అప్పుడు మీరు ఆ ప్రముఖమైన వ్యక్తి అన్నది ప్రముఖమా కాదా అప్పుడు అర్థమైపోతుంది. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మం గురించి తెలవాలి అంటే వేదమే మార్గం. వేదంలో చదివి తెలుసుకొని, ఓ ఇది నా ధర్మము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ధర్మం చెప్తాను. అది మనుధర్మశాస్త్రంలో బ్రాహ్మణులు ఏం చేయాలి అని చెప్పి ఇచ్చాడు. ఆ మనుధర్మశాస్త్రము దానికి వేదం ఆధారం. వేదంలో కూడా అదే ఉంది, అదే ఆయన చెప్పుకొచ్చాడు. ఏం చెప్పాడంటే బ్రాహ్మణులు అన్న వాళ్ళు ఈ 6 కార్యాలు చేయాలి. ఒకటి ఏంటంటే వేదం అభ్యసించాలి, వేదాన్ని ఇతరులకు చెప్పాలి. నంబర్ 2 యజ్ఞం చేయాలి, చేయించాలి. దానం తీసుకోవాలి, దానం ఇవ్వాలి. దీనిలో దానం తీసుకోవడం నికృష్టం అని కూడా చెప్పి రాశాడు. సో దేర్ఫోర్ మనకేంటంటే ఈ 6 గుణాలు ఉన్నవాడు బ్రాహ్మణుడు. సందేహం ఇల్ల, సందేహం అక్కర్లేదు మీకు. కాబట్టి అటువంటి వాడిని బ్రాహ్మణుడు అనండి, అటువంటి వాడు ప్రముఖుడు అవుతాడు. ఈ 6 చేయకుండా డబ్బాలు కొట్టుకుంటూ తిరుగుతూ ఏదో నేను జర రామాయణం చెప్పినా, జర మహాభారతం చెప్పినా, అదేదో పురాణం చెప్పినా అంటే కుదరదండి. ఈ 6 లక్షణాలు ఉండాలి. వాడే చెప్పడానికి అర్హుడు. ఏదన్నా విషయం చెప్పాలన్నా ప్రవచించాలన్నా వాళ్ళే అర్హులు. ఇది మొట్టమొదటి తెలుసుకోండి. ఈ 6 లక్షణాలు లేనివాడు చెప్తున్నాడు అంటే వాడు వేరేవాడు. కాబట్టి ఇది తెలుసుకున్నాక మీకు మోక్షం ఎప్పుడు వస్తుందో మీకు అర్థమైపోయి ఉండాలి. సో మీ ఇంకొక ప్రశ్నకి వెళ్దాం.
నేను వాళ్ళ పేర్లు చెప్పాలని అనుకోవడం లేదు, క్షమించాలి. కొన్ని కారణాల వల్ల ఈ కారణాల వల్ల బ్రాహ్మణేతులకి వేదం దూరం అయ్యిందా? అంటే వాళ్ళకి యజ్ఞోపవేతం లేకపోవడం వల్ల, లేకపోతే వాళ్ళు తినే పదార్థాలు అంటే మాంసము, ఇంకా వేరే వేరే కారణాల చేత బ్రాహ్మణులకు దూరం అయిందా? మరి స్త్రీలకి ఎందుకు అంటే వాళ్ళకి వచ్చే నెలసరి వల్ల, గర్భం దాల్చడం వల్ల, బిడ్డల ఆలనా పాలనా వల్ల, లేకపోతే ఇంట్లో పనుల వల్ల, వాళ్ళ యొక్క అంటే ఇంట్లో కుటుంబ సభ్యుల యొక్క మంచి చెడులు చూసుకోవడం వలన వాళ్ళకి వేదం దూరమైందా? అండ్ వేదమాత అని విన్నాను.
అది నిజమేనా? అంటే ఒకవేళ నిజమైతే వేదమాత కూడా స్త్రీయే కదా, ఒక తల్లియే కదా. తర్వాత సరస్వతి, గాయత్రి దేవి ఇలా అమ్మవార్లు ఉన్నారు కదా, వాళ్ళకి కూడా వేదం తెలిసి ఉండొచ్చు కదా.
సో ఆవిడేమంటున్నారంటే అసలు వేదము బ్రాహ్మణేతరులు చదవకూడదు, ఎందుకంటే వాళ్ళకి యజ్ఞోపవీత అర్హత లేదు, లేకపోతే వాళ్ళు మాంసం తింటారు, లేకపోతే అవేవో చేస్తారు, తర్వాత స్త్రీలకు అర్హత లేదు, ఇవన్నీ చెప్పుకొచ్చారు. మీరు చెప్పుకొచ్చి మేబీ స్త్రీలకి గర్భధారణ గర్భం ధరించాల్సి వస్తుంది, తర్వాత లేకపోతే పీరియడ్స్ వస్తుంటే ప్రతి మంత్, లేకపోతే ఇంకే ఇంటిల్లి పనులు చేయాలి, దాని మూలంగా వాళ్ళు వేదం చదవకూడదా అని ప్రశ్న వచ్చింది. అమ్మ సంస్కృతి ఇది బాగా అర్థం చేసుకో. పుట్టిన దగ్గర నుంచి 16వ ఏట దాకా స్త్రీకి వివాహం చేయకూడదు మినిమం. ఇప్పుడు మన గవర్నమెంట్ అయితే 18 పెట్టింది కాబట్టి 18 సంవత్సరాల దాకా వివాహం చేయకూడదు. అప్పుడు గర్భధారణ సమస్య లేదు, అప్పుడు ఇంటిల్లిపాది పని లేదు, అప్పుడు అంతా విద్యనే నేర్చాలి. ఇది వేదం చెప్తుంది. సో విద్య నేర్చుకుంటూ వెళ్ళాలి, ఎంతైతే అంత. 16 దాకా 18 దాకే నేర్చాలా, ఇంకా నేర్వకూడదా అంటే నేర్చుకోవచ్చమ్మా, 25 దాకా నేర్చుకోవచ్చు. అంతకు మించి స్త్రీకి ఆ పైన చదవటం అంటే సంసారానికి పిల్లలకి దూరం అవటం అనమాట. ఎందుకంటే సమయము మంచి సమయం పిల్లల్ని కనడానికి ఆ యుక్త వయసు మంచిది. సో ఆ వయసులో పిల్లల కంటే వాళ్ళు బలంగా ఉంటారు. కొన్ని కొన్ని రేర్ కేసులు ఉంటాయి, 40-50 మధ్యలో కన్నా, 50-60 మధ్యలో కన్నా కనడం కష్టం అప్పుడు, కానీ కంటే కూడా అప్పుడు వాళ్ళు బాగానే బలంగా ఉండి ఉండొచ్చు. That I do not know, ఇది రేర్ కేసు. కానీ జనరల్గా రేర్ కేసుని మనం ఎగ్జాంపుల్గా చెప్పకూడదు. సో అందుకని జనరల్గా చెప్తున్నాను. సో there four వాళ్ళు చదువుకోవాలి, చదివించాలి కూడా. వాళ్ళు చదువుకోవాలి, ఇంకోళ్ళు చదివించాలి. వేదం చదివే హక్కు అధికారం వాళ్ళకి సంపూర్ణంగా ఉంది స్త్రీలకి, అందులో డౌట్ లేదు. ఇతరులకి ఉంది. మరి ఇతరులు మాంసం తింటారు కదండి, అది ఏంటంటే మానేయాలి, మానేసే నేర్చుకోవాలి. అందుకే గురువులు కండిషన్స్ పెడతారు. మా దగ్గరకు వచ్చినప్పుడు మేము పెట్టిన తిండే తినాలి. ఒకసారి నేను అట్లానే కామారెడ్డి దగ్గర ఉన్న, హైదరాబాద్ దగ్గర కామారెడ్డి ఉంది, అక్కడికి వెళ్ళాను నేను. ఎందుకు వెళ్ళి నేను అక్కడ ఆయన ఆస్ట్రానమీ బ్రహ్మాండంగా ఆయన ఉద్దండు అని చెప్పి ఆ గురుగారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి నేను అప్పుడు నా చాలా యంగ్ అనమాట. వెళ్ళి నేను నేర్చుకుంటాను అంటే, నువ్వు నేర్చుకోవాలంటే ఇక్కడే ఉండాలన్నమాట. ఇక్కడ ఉన్నా ఉంటానండి అన్న. మేము పెట్టే తిండే తినాలి, మేము ఉప్పు కారం ఉండవు, చప్పటి తిండి పెడతాం. ఆ తిండి తిని నువ్వు బతుకుతాను అంటే మేము ఇక్కడ నేర్పిస్తాను.
నేను రేపు వస్తా అన్నా, మళ్ళీ ఎప్పుడు వెళ్ళలేదు. ఎందుకంటే ఆ వయసులో నాకు బ్రహ్మాండంగా తిండి దొరుకుతుంది, ఎవ్రీథింగ్, నేను మంచి ఉద్యోగం చేస్తున్నా, ఎవ్రీథింగ్. కానీ అది అలాంటి తిండి తినాలంటే నా వల్ల కాదు అని నేను అప్పుడు మానేసేసాను. నేను నా సొంతగా నేను ఇక వేరే వేరే వాళ్ళు ఎవరెవరు దొరుకుతున్నారు, ఎక్కడెక్కడ దొరుకుతున్నారు, మొత్తం భారతదేశం ఎక్కడ దొరుకుతున్నారు అందరికీ వెళ్ళాను, కొద్ది కొద్ది నేర్చుకున్నాను, వచ్చాను. కానీ నేను శాకాహారిని కాబట్టి వాళ్ళందరూ నన్ను అలో చేశారు, చక్కగా చెప్పారు. ఈయన మటుకు ఈ కండిషన్ పెట్టారు. సో ఇది గురువుల కండిషన్స్ ఒక్కొక్క రకంగా ఉంటాయి, మనం ఏం చేయలేము దానికి. సో ఎవరన్నా నేర్చుకోవచ్చు వేదం, కాకపోతే వేదంలో ఏం చెప్పారో తెలుసుకొని దాని ప్రకారం చేయాలి. కానీ అలా కాకుండా వేదం నేర్చుకుంటూ కండిషన్స్ పెట్టుకొని చేయకపోతే ఎట్లా? ఇప్పుడు అమెరికాలో నేను పిహెచ్డి చేస్తున్నప్పుడు నాతో పాటు ఒక ఇరానియన్ ఉన్నాడు. అతను కూడా వచ్చి పిహెచ్డి చేస్తున్నాడు. అతనికి న్యూక్లియర్ ఫిజిక్స్లో చేయాలి, అయితే అప్లై చేసుకున్నాడు, సీట్ వచ్చింది. కానీ అమెరికా గవర్నమెంట్ అతను ఇరానియన్ అని తెలిసినప్పుడు సారీ, నువ్వు కావాలంటే వేరే దానిలోకి వెళ్ళి అని చెప్పి వేరేది ఇచ్చారు, కానీ న్యూక్లియర్ ఫిజిక్స్ ఇవ్వలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇరాను అమెరికా మధ్యలో వార్, అది అమెరికా వాళ్ళు బాంబింగ్ చేశారు న్యూక్లియర్ సైట్స్ అని మీకు తెలుసు ఆ విషయం. సో అంటే ఆ కండిషన్స్ అమెరికన్ గవర్నమెంట్ పెట్టుకుంది, ఎందుకంటే వాళ్ళు వస్తే కనుక మాకు ప్రాబ్లం అవుతుంది, మాకు శత్రువులకి మేము ఎందుకు టీచ్ చేయాలి, టీచ్ చేయం. అలానే వేద విరుద్ధంగా నడిచే వాళ్ళకి వేదం టీచ్ చేయం, అలా పెట్టుకుంది. సో మానేసేయాలి మాంసాహారం, అలాని మానేసి పవిత్రంగా ఉండి చేసుకోవాలి. అప్పుడు వేదం వంట పడుతుంది. పరమాత్ముడు ఇస్తాడు, తన జ్ఞానాన్ని ఇవ్వాలి అంటే తను చెప్పినట్టు చేసేవాడికి ఇస్తాడు, ఎవరికి పడితే వాడికి ఆయన ఎట్లా ఇస్తాడు, ఇవ్వడు కదా. సో గురువు టీచ్ చేయొచ్చు కాక మీరు అది నేర్చుకోవాలి అంటే మీ నిష్ట మీరు గ్రహించుకోవాలి. అది పరమాత్ముడు ఇందులో ఇలా చెప్పినప్పుడు నేను ఎలా చేస్తాను, అగెయిన్స్ట్గా చేసే ఆయన జ్ఞానాన్ని నేను ఎలా పొందుతాను, పొందలేవు. సో దేర్ఫోర్ అందుకనే ఆ కండిషన్స్ అవి పెట్టారు తప్పితే ఇంకేం లేదు, అది తప్పదు. అవన్నీ మీరు గమనించుకుంటూ పోవాలి. ఇక స్త్రీలు ఋతుస్రావం అవుతుంది, ఇది అవుతుంది, అది అవుతుంది, ఆ ప్రాబ్లమ్స్ ఏం లేవమ్మా. అవన్నీ మీరు యుక్త వయసు, మీరు చిన్నప్పుడు ఉన్నప్పుడు బాల్యంలో నేర్చుకోవాలి. 5 నుంచి 16 దాకా మినిమం, 25 దాకా మ్యాక్సిమం స్త్రీలకి పూర్తి అధికారం ఉంది. ఆ తర్వాత కూడా వాళ్ళు నేర్చవచ్చు, చెప్పవచ్చు, వాళ్ళు చెప్పుకుంటూ పోవచ్చు వేదాన్ని. చెప్పేటప్పుడు వాళ్ళు ఇంకాస్త నేర్చుకోవచ్చు. కానీ సంసారం చేసేటప్పుడు పిల్లల్ని చూసుకోవటం అవి చూడటం వాళ్ళకి కష్టం అవుతుంది కాబట్టి వాళ్ళు ఆ తర్వాత వాళ్ళే మానేసుకున్నారు అది. సో ఇది కారణాలు అవన్నీ ఉంటాయి. కానీ వీళ్ళు కొంతమంది దాన్ని చాలా చండాలం చేసి పెట్టారు. అది తప్పైందమ్మా, అలా చేయకూడదు, వాళ్ళు అలా చేయకూడదు. స్త్రీలందరికీ వేదం చదువుకునే అధికారం, స్త్రీలే కాదు వేరే వాళ్ళకు కూడా అధికారం ఉంది. సర్వ మానవాళికి వేదం చదివే అధికారం ఉంది. ఇది పరమాత్ముడు వేదంలోనే చెప్పాడు. ఎక్కడ బ్రాహ్మడే చదవాలి అని చెప్పి ఎక్కడా చెప్పలేదు. క్షత్రియులు వేదం చదవాలి, చదివిస్తూ ఉండాలి, లక్షణమైంది. ధర్మం పాటిస్తూ ఉండాలి, ధర్మాన్ని పాటింపజేస్తూ ఉండాలి, రక్షిస్తూ ఉండాలి, రక్షణ చేస్తూ ఉండాలి, రక్షించుకుంటూ ఉండాలి. ఇది క్షత్రియుడి ధర్మాలు. ఇలా క్షత్రియుడివి, వైశ్యుడివి, వైశ్యుడు కూడా వేదం చదవాలి, చదివిస్తూ ఉండాలి. వాళ్ళ లక్షణం కూడా అదే.
ఒక్క శూద్రులు ఎవరైతే ఇంక మేము చదవలేము అనుకున్న వాళ్ళకి ఇక వాళ్ళకి ఫ్రీగా వదిలిపెట్టారు, మీరు ఏమైనా పనులు చేసుకుని బతికేసేయండి. వాళ్ళకి శూద్రులు అని వచ్చింది పేరు, అది లక్షణం అది. దానికి ఎవరైతే అలా చదవకుండా మానేసేసి మేము మాంసం తినేస్తాం, మేము తిరిగేస్తాం అనుకునే వాళ్ళు ఇక వాళ్ళ ఐదో లక్షణం అన్నమాట, పంచములు అంటారు. సో ఈ విధంగా వర్ణాలు డివైడ్ చేయబడ్డాయి. సో మీ ప్రశ్నకు సమాధానం వచ్చింది అనుకుంటాను. ఇంకో ప్రశ్న చూద్దాం.